మీ రాజ్యం
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, మీ రాజ్యం
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
రాజీనామా చేయాలి నియంత వీసీ వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన, విద్యార్థులు బాగా చూస్తా అన్న ఈ యొక్క వీసీ కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే ఇలా మొదటి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈరోజు విద్యార్థులు గొంతెత్తద్దు, నిర్ణయించద్దు, సమస్యల మీద అడగద్దు, ధర్నాలు చేయొద్దు, రాస్తారోకాలు చేయొద్దు అంటే ఆనాడు తెలంగాణ ఉద్యమం కూడా ధర్నాలు, రాస్తారోకాలు, ఎజిటేషన్లు, నిరాహార దీక్షలు ఇలా అనేక ఉద్యమాలు చేస్తూనే వచ్చింది. తాళాలేసి మేమందరం కూడా తెలంగాణ తెచ్చుకోవాలి, స్వాతంత్రం గురించి పోరాడాలనే లక్ష్యంతో ముందుకు పోయి పోరాడిన తర్వాత ఒక ఉద్యమ స్ఫూర్తితో ఏర్పడ్డ ఈ యొక్క ఉస్మానియా సిటీలో పట్టించుకొని వీసీ వెంటనే
నశించాలి వీసీ మొండి వైఖరి, నశించాలి వీసీ మొండి వైఖరి.
సిగ్గు నయా నిజాం ఓయూ వీసీ కుమార్. కాపాడాలి ప్రజాస్వామ్య ఉస్మానియా సిటీని, కాపాడాలి విద్యార్థుల గొంతుకలను, కాపాడాలి విద్యార్థుల భావ ప్రకటన స్వేచ్ఛను. We want justice, justice. రాజీనామా చేయాలి అసమర్థ వీసీ వెంటనే. Justice, justice.
నశించాలి వీసీ మొండి వైఖరి.
కాపాడాలి ప్రజాస్వామ్య ఉస్మానియా యూనివర్సిటీని. నశించాలి వినియోగించడమా? సిగ్గు సిగ్గు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమా?
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి సర్క్యులర్ ని వెంటనే. నశించాలి వీసీ మొండి వైఖరి.
We want justice. We want justice. సిగ్గు సిగ్గు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమా? సిగ్గు సిగ్గు ఉస్మానియా యూనివర్సిటీలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమా? సిగ్గు సిగ్గు ఉస్మానియా యూనివర్సిటీలో నియంత్రిత పోకడలకు పోవడమా? ఖబర్దార్ ఓయూ వీసీ, ఖబర్దార్ నొక్కేయడమా?
ఉస్మానియా యూనివర్సిటీలో చేతులకి సంఖ్యలు వేసుకొని ABVP ఆధ్వర్యంలో ఉస్మానియా అధికారులు ఇచ్చినటువంటి సర్క్యులర్కి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉస్మానియా యూనివర్సిటీలో గత 3 రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు వెల్లువెత్తుతున్న కనీసం ఈ యొక్క సర్క్యులర్ పైన మాట్లాడకపోవడంతో మా అందరికి కూడా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ యొక్క సర్క్యులర్ వెనకాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారని చెప్పేసి. ఈ రాష్ట్రంలో 8,000 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్ ఉంది, దాని గురించి మాట్లాడితే కేసులు పెట్టమని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు.
అన్నంలో పురుగులు వస్తున్నాయని చెప్పేసి మొన్నటికి మొన్న విద్యార్థులు ధర్నా చేస్తే కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతుంది, వీరి మీద కేసు పెట్టండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. పెచ్చులు ఊడిపడి తలకాయలు పగులుతున్నాయి, కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతుంది, వీళ్ళ మీద కేసులు పెట్టమని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి చెప్పినటువంటి స్క్రిప్ట్ని ఉస్మానియా యూనివర్సిటీలో అమలు చేస్తూ ఉన్నారు ఈరోజు వీసీ గారు. వందే మాతర ఉద్యమంలో వందే మాతరం నినాదం ఇస్తే బ్రిటిషర్ ఎట్లయితే, నిజాం ఎట్లయితే అరెస్ట్ చేసిర్రో, ఇప్పుడు ఏదైతే విద్యార్థులు తమ సమస్యల పట్ల నినాదాలు ఇస్తే అరెస్టులు కేసులు పెట్టామని చెప్పేసి వీసీ గారు ఉత్తర్వులు ఇవ్వడము దేనికి సంకేతము? మీరు మరో నిజాం, నయా నిజాంలో తయారయ్యారు ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీకి అని చెప్పేసి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. విద్యార్థుల యొక్క గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఓయూలో. విద్యార్థులు ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి హక్కులతోటి, భావ ప్రకటన స్వేచ్ఛతోటి ఈరోజు ప్రశ్నిస్తూ ఉంటే భావ ప్రకటన స్వేచ్ఛని తుంగలో తొక్కి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ ఈరోజు సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి సర్క్యులర్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ABVP ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేసి కాంగ్రెస్ పార్టీని గద్దె దించుతామని చెప్పేసి మేము తెలియజేస్తూ, మొన్నటికి మొన్న హైదరాబాద్లో 144 సెక్షన్ పెట్టిర్రు. పాలన చేతగాక నిరసనలు చేస్తారు, రోడ్ల మీదకి వస్తారు, రాస్తా రోకోలు చేస్తారని చెప్పేసి. అంటే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టిర్రు. రేపు ఎల్లుండి రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎమర్జెన్సీని విధించేటువంటి సంకేతాలు కూడా వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ యొక్క డిఎన్ఏలో ఉంది ఎమర్జెన్సీ విధించడం. ఇందిరాగాంధీ ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అంటే అందరు కూడా ఏదో అనుకున్నారు. ఇందిరమ్మ పాలన అంటే ఎమర్జెన్సీ పాలన, ఇందిరమ్మ పాలన అంటే నిర్బంధ పాలన, ఇందిరమ్మ పాలన అంటే అరాచక పాలన, ఇందిరమ్మ పాలన అంటే గొంతు నొక్కే పాలన, ఇందిరమ్మ పాలన అంటే ప్రశ్నించే గొంతుల్ని అణగదొక్కే పాలన. కాబట్టి ఇచ్చినటువంటి సర్క్యులర్ని వెంటనే వెనక్కి తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తూ, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్ ఓయూవీసీ.